చక్కనైన పూల తోట మొక్కలెన్నో ఉన్నవి. హెచ్చు తగ్గులు ఎన్ని ఉన్నా ఏకమై ఉంటున్నవి. రంగు రంగుల పువ్వులు ప్రతిరోజు పూస్తూ ఉన్నవి. అన్ని పువ్వులు ఒకే మాలై అందమొలకిస్తున్నవి. చక్కనైన పూల తోట మొక్కలెన్నో ఉన్నవి. వర్ణములు మరి కులములెన్నో భారతావని ఉన్నవి. అయిన ఒక్కటే జాతి అని వేదాలు శాస్త్రాలన్నవి. చక్కనైన పూల తోట మొక్కలెన్నో ఉన్నవి. వేష భాషల భేదమున్న భారతీయుల మందరం ధర్మమునకు దైవమునకు దాసులం మనమందరం. చక్కనైన పూల తోట మొక్కలెన్నో ఉన్నవి. హెచ్చు తగ్గులు ఎన్ని ఉన్నా ఏకమై ఉంటున్నవి. అందరికీ నమస్కారం. నా పేరు కీర్తన. నేను ఏడవ తరగతి చదువుతున్నా. ZPHS Narmetta హై స్కూల్లో.